తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం శివారు దివాన్‌చెరువు అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదం భయాందోళనలు సృష్టించింది. దట్టమైన చెట్ల మధ్య మంటలు వ్యాప్తించి విస్తరించాయి. అనేక చెట్లు కాలి బూడిదయ్యాయి. మంటలు పొగ వ్యాపించడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. D V B Raju township, bridge county ప్రాంతాల మధ్యలోని అటవీ ప్రాంతం దాదాపు పదెకరాల వరకు దగ్ధమైంది. అగ్నికీలకలు ఉవ్వెత్తున లేచాయి. దట్టమైన పొగ వ్యాప్తించడంతో రాజమహేంద్రవరం నగర పరిసర ప్రాంతాల ప్రజలు ఆందోళన చెందారు. అటవీ ప్రాంతంలోకి వెళ్లిన ఆకతాయిలు సిగరెట్ కాల్చి పడేయడం లేదా ఎండిన ఆకులతో మంట వేయడంతో ప్రమాదం జరిగినట్లు అధికారులు భావిస్తున్నారు. అగ్నిమాపక యంత్రంతో అటవీ ప్రాంతంలోకి వెళ్లేందుకు ఏ మాత్రం అవకాశం లేకపోవడంతో మంటలు మరింతగా విస్తరించకుండా అటవీ అగ్నిమాపక అధికారులు చర్యలు తీసుకున్నారు. అగ్ని ప్రమాదం జరిగిన అటవీ ప్రాంతాన్ని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పరిశీలించారు. అటవీ శాఖ డిప్యూటీ రేంజ్ అధికారి పద్మావతితో మాట్లాడి కారణాలు తెలుసుకున్నారు. రాజమహేంద్రవరం నగరానికి సమీపంలోనే అటవీ ప్రాంతం ఉందని, ప్రమాదాలు పునరావృతం కాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలి అని సూచించారు. అడవిలోని పెద్ద చెట్లకు ఎలాంటి ప్రమాదం జరగలేదని పద్మావతి చెప్పారు.
లోపలికి రండి కూడా చెప్పా. అసలు ఆహా, లేదు లేదు లేదు, మీరు మామూలుగా మీరు ఏం చెప్పాలనుకున్నారు చెప్పండి, మేము చేసేది.
ట్రాక్టర్ అయితే వచ్చేస్తుంది ఈజీగా. ట్యాంకర్, ట్రాక్టర్ ట్యాంకర్ అయితే వచ్చేస్తుంది. కవరేజ్లో చిన్న వీడియో అని.